Jagadhatri serial episode review ఈరోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కౌశికి వాళ్ళ ఇంటికి కమలాకర్ వస్తాడు. ఒక్కసారిగా మళ్ళీ ఇంట్లో యుద్ధం మొదలవుతుంది. కమలాకర్ కేదార్ కాలర్ పట్టుకొని ఇలా అంటూ ఉంటాడు, నువ్వు ఈ ఇంట్లో ఉండటానికి ఎలాంటి అర్హత లేదు. నువ్వు మా అన్నయ్య వారసుడు కానే కాదు. వారసుడు అని నువ్వు అనుకుంటే నీకు నేను ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇస్తున్నాను. నేను నీకు ఇచ్చిన ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ టైంలో వారసుడు అని చూపించే ఒక ప్రూఫ్ అయినా నాకు తీసుకొచ్చి చూయించు అంటాడు కమలాకర్. అలా నువ్వు తీసుకురాగలిగితే నేను నిన్ను మా అన్నయ్య కొడుకుగా ఒప్పుకుంటాను అని అంటాడు. అప్పటి వరకు మీకు ఈ ఇంట్లో ఉండే అర్హత లేదే లే లేనే లేదని చెప్తూ ఉంటాడు. ఇక కమలాకర్ కావాలనే కేదార్ అను జగదాత్రి పైన ప్రెషర్ పెడుతూ ఉంటాడు. జగదాత్రి ఛాలెంజింగ్గా మీరిస్తున్న ఛాలెంజ్ని మేము ఒప్పుకుంటున్నాం అని అంటూ ఉంటుంది. ఇరవై నాలుగు గంటల్లో ఖచ్చితంగా కేదార్ ఈ ఇంటి వారసుడని నిరూపిస్తాను అంటుంది. ఇక అలా అని జగదాత్రి కేదార్ వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతారు. జగదాత్రి కేదార్తో ఇలా అంటూ ఉంటుంది, మనం మిస్ అవుతున్న ఆ క్లూ ఏంటో మనం వెతికి కనిపెట్టాలి కేదార్ అంటూ ఉంటుంది. అలా కనిపెట్టాలి అంటే మీ ఊరైన అచ్యుతాపురానికి మనం బయలుదేరాలి అంటుంది జగదాత్రి. ఆదిత్యపురం, అచ్యుత్యాపురం ఈ రెండు ఊళ్ళల్లో అత్తయ్య గురించి తెలిసిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు మనకు కనపడవచ్చు. వాళ్ళల్లో మనకు ఒక్కళ్ళు కనపడ్డా మన పని ఈజీ అయిపోతుంది అంటుంది. ఇక వెంటనే జగదాత్రి కేదార్ అచ్యుతాపురానికి బయలుదేరుతారు. ఇక ఆదిత్యపురం కూడా వెళ్ళగానే ఇంటి ఇంటికి పేరు పేరున తిరుగుతూ ఉంటారు క్లూ కోసం. వజ్రపాటి సుధాకర్ గారిని పెళ్లి చేసుకున్న వజ్రపాటి సుహాసిని గారితో కలిసి దిగిన ఒక్క ఫోటో అయినా ఉందా అని వెతుకుతూ ఉంటారు. గవర్నమెంట్ హాస్పిటల్కి కూడా వెళ్తారు. అక్కడ ఏదైనా డెలివరీ అయినప్పుడు ఏదైనా సైన్ పెట్టుంటాడేమోనని. అక్కడ ఏమీ దొరకదు. ఇక వాళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదేంటి దాత్రి, ఎక్కడా ఏమీ క్లూ దొరకట్లేదు మనకి అని కేదార్ అంటూ ఉంటాడు. అసలు ఏ ఐడెంటిటీ లేకుండా ఎలా ఉంటారు? రాజమహల్లో కూడా మా అమ్మ ఫోటో ఒక్కటి కూడా లేదు. మొత్తం పాడుబైన పాడుబడిపోయినట్టుంది రాజమహల్ అంతా కూడా. మా అమ్మ గురించి ఎవరో ఒకరు చెప్తే తెలుసుకోవటం తప్పించి కనీసం గ్రూప్ ఆల్బమ్స్లో కూడా లేదు మా అమ్మ ఫోటో. దీనికి కారణం ఏంటో నాకు అర్థం కావట్లేదని కేదార్ అంటూ ఉంటాడు. నాకైతే ఇది ఎవరో కావాలనే పకడ్బందీగా ప్లాన్ చేసినట్టు అనిపిస్తుంది అని జగదాత్రి కేదార్తో అంటూ ఉంటుంది. ఎందుకంటే ఖచ్చితంగా రేషన్ కార్డులోనైనా ఫ్యా ఫ్యామిలీ మెంబర్స్ ఫోటో ఉంటుంది కదా. అలా లేకుండా జాగ్రత్త పడ్డారు అంటే ఖచ్చితంగా వైజయంతి అత్తయ్య గారే వైజయంతి అత్తయ్య గారు సుహాసిని అత్తయ్య గారి ఫోటోలు తన ఐడెంటిటీ తెలియకుండా ఉండటం కోసం తనే ఏదో చేసి దాచిపెట్టేసి ఉండాలి అని జగదాత్రి అనుమానంగా వ్యక్తం చేస్తుంది. ఇక అది విన్న కేదార్ షాక్ అయిపోతాడు. నువ్వు చెప్తుంటే నాకు కూడా అదే నిజమనిపిస్తుంది దాత్రి. అది విన్న వీళ్ళు మాట్లాడుకోవటం విన్న వైజయంతి రూమ్స్ డోర్స్ అన్నీ క్లోజ్ చేసుకొని తన దగ్గర ఉన్న ఎప్పుడో పాతది లాకర్ ఒకటి ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. సుధాకర్ సుహాసిని ఫోటోతో పాటు వాళ్ళతో పాటు చిన్నగా ఉన్న కేదార్ ఫోటో కూడా అందులో ఉంటుందన్నమాట. ఇక ఒక్కసారిగా వైజయంతి వాటిని చూస్తూ, సుహాసిని నాకు నిన్ను చంపేయాలన్నంత కోపం వస్తుంది.
కానీ నేను నీ దగ్గరకు వచ్చేటప్పటికే నువ్వు చచ్చిపడున్నావు. కానీ ఒక్కటి మాత్రం నిజం, నేను నా బావ సుధాకర్ కోసమే నిన్ను ఆయన్ని విడదీసి నిన్ను తప్పించి ప్రేమించి పెళ్లి చేసుకున్నా అని వైజయంతి అంటూ ఉంటుంది. కానీ ఇప్పుడు మళ్ళీ ఆ కేదార్ నా జీవితంలోకి అడుగు పెడుతున్నాడు. కేదార్ ఈ ఇంటి వారసుడైతే మాత్రం నా అబ్బోడికి చిన్న కొడుకు స్థానం మాత్రమే మిగులుతుంది. అలా ఉండటం నాకు ఇష్టం లేదు అని వైజయంతి మాట్లాడుకుంటూ ఉంటుంది. అందుకనే నీ జ్ఞాపకాలు ఏమీ కనపడకుండా ఆ ఊరు ఊరు మొత్తం జల్లెడ పట్టి ఫోటోలన్నీ తెచ్చేసుండా అని అనుకుంటూ ఉంటుంది. ఇక అలా తను జరిగిందంతా గుర్తు చేసుకొని ఇక ఆ లాకర్ని మళ్ళీ క్లోజ్ చేస్తుంది యథావిధిగా. ఇక ఏమీ దొరక్కపోయేసరికి క్లూసు జగదాత్రి కేదార్ అక్కడి నుంచి రిటర్న్ అవ్వటానికి వెహికల్ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు జగదాత్రి కేదార్ని ఇలా ఓదారుస్తూ ఉంటుంది. కేదార్ బాధపడొద్దు, దేవుడు నువ్వు నువ్వంటూ వాళ్ళ కొడుకువేనని ఎప్పుడోకప్పుడు వాళ్ళకి తెలిసేలా చేస్తాడు అని అంటూ ఉంటుంది. ఇక ఇప్పుడు మనం చేయవలసింది ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోవడం తప్పితే మన దగ్గర ఏ దారి కనిపించడం లేదు అంటుంది జేడి. వాళ్ళు వెళ్ళినప్పుడల్లా ఎంటర్లో కనపడే ఒక పిచ్చి అతను మళ్ళీ కనిపిస్తూ ఉంటాడనమాట. ఇప్పుడు అతను పూర్తిగా మతిస్థిమితం లేనివాడనమాట. ఇక వెహికల్ ఎక్కి కూర్చున్న జేడీ కేడీ ఇద్దరు ఆ మతిస్థిమితం లేని అతన్ని చూసి మళ్ళీ కిందకు దిగుతారు. ఊరంతా వెతికాం కానీ మనం ఈయన్ని మనం ఏమీ అడగలేదు కదా అని జేడీకేడీ మాట్లాడుకుంటూ ఉంటారు. జేడీకేడీ అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడబోతూ ఉండగా అతను, అమ్మ నేను నీతో ఏం మాట్లాడలేను కానీ అని తన దగ్గర ఉన్న ఆల్బమ్ ఒకటి తీసి తనకి చూపిస్తూ ఉంటాడు. అది చూడగానే జేడీకేడీ ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఇక సుహాసిని సుధాకర్ ఇద్దరు కేదార్ని ఎత్తుకున్న ఫోటోలు ఆల్బంలో కనిపిస్తాయి. ఇవి మీ దగ్గరకు వచ్చాయి ఎలా వచ్చాయి అని జేడీ అడగగానే నేను సుహాసిని వాళ్ళ అన్నయ్యని అని చెప్తూ ఉంటాడు అతను. అంటే నేను సుహాసిని వాళ్ళ పెద్దమ్మ కొడుకుని, నాకెక్కడ ఆస్తి దొక్ దక్కుతుందోనని ఇక రాజమహల్లో ఉన్న గుమ్మస్తా ఆ వైజయంతితో కలిసి నన్ను ఇలా చేశారు అని అతను చెప్తూ ఉంటాడనమాట. ఇక జేడీ కేడీ ఇద్దరు ఆల్బమ్ అయితే తీసుకొని బయలుదేరతారనమాట. ఆల్బమ్ని తీసుకొని వెళ్ళి కమలాకర్ ముందైతే ఉంచుతారు. కమలాకర్ ఏంటిది అని అడుగుతాడు. అప్పుడు జేడి తీసి చూడండి మామయ్య గారు అని అంటుంది. సుధాకర్ సుహాసిని కేదార్ని ఎత్తుకున్న చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ ఆల్బంలో ఉంటాయి కదా, ఇక అది చూపిస్తూ ఉంటారు. అది చూసిన కమలాకర్, ఆల్బమ్ తెచ్చారు బాగానే ఉంది, అందులో ఉన్న చిన్న పిల్లాడి ఫోటో నువ్వేనని గ్యారంటీ ఏంటి అని మళ్ళీ మెలక పెడుతూ ఉంటాడు. అప్పుడు జగదాత్రి ఫోటోలో ఆ చిన్న పిల్లవాడికి వెనకమాల ఎలా పుట్టుమచ్చ ఉందో అలాగే కేదార్కి కూడా ఇదిగో ఉంది అని చూపిస్తూ ఉంటుంది. అది మాత్రమే కాదు, ఇంకా ఆ చిన్న పిల్లవాడే ఈ కేదార్ అని మీరు ఇంకా ఇంకా కన్ఫర్మ్ చేసుకోవాలి అనుకుంటే సుధాకర్ మామయ్య గారికి కేదార్కి డిఎన్ఏ టెస్ట్ ఒక్కటే మార్గం.
ఈ ఆల్బమ్ చూసి ఒప్పుకుంటే ఓకే, లేదంటే అలా చేద్దామని జేడీ అంటూ ఉంటుంది. ఇక అది విన్న వైజయంతి ఒకసారిగా షాక్లో ఉండిపోతుంది. కమలాకర్ ఓకే, నేను డిఎన్ఏ టెస్ట్కి ఒప్పుకుంటున్నాను అని చెప్తాడు. ఈ ఆల్బమ్ను చూసి కేదార్ని ఇంటి వారసుడిగా ఒప్పుకోలేము, అందుకనే డిఎన్ఏ టెస్ట్కి ఒప్పుకోవాల్సిందే అని అంటాడు. ఇక అలా డిఎన్ఏ టెస్ట్ చేయించగానే ఇక సుధాకర్ డిఎన్ఏతో కేదార్ డిఎన్ఏ మ్యాచ్ అవ్వడంతో ఇక సుధాకర్ కన్న కొడుకు కేదార్ అని పెద్ద నిజాన్ని ఒప్పుకోవాల్సి వస్తుంది. ఇక సుధాకర్ కేదార్తో ఇలా అంటూ ఉంటాడు, ఇన్నాళ్ళు నేను దూరం పెట్టినందుకు నన్ను క్షమించు కేదార్ అని అడుగుతూ ఉంటారు. ఈ సమాజం యొక్క కట్టుబాట్ల వల్ల నేను నిన్ను దూరం పెట్టాల్సి వచ్చింది. ఇప్పుడు చెప్తున్నాను, ఈ సమాజం కట్టుబాట్ల కన్నా బంధాలే ముఖ్యమని నేను నమ్ముతున్నాను అని అంటాడు కేదార్తో. అలా కేదార్ని హగ్ చేసుకొని తన వారసుడిగా అనౌన్స్ చేస్తూ ఉంటారు సుధాకర్. అది విన్న యువరాజ్ చాలా అంటే చాలా ఇరిటేట్ అవుతూ ఉంటారు. కమలాకర్ కూడా కేదార్ దగ్గరకు వచ్చి నిన్ను నేను తప్పుగా అర్థం చేసుకున్నాను, సారీ అని చెప్తూ ఉంటాడు కమలాకర్. నువ్వు మా అన్నయ్య కొడుకువేనని ఒప్పుకుంటున్నాను అని చెప్తూ ఉంటాడు కమలాకర్. ఈసారి సంక్రాంతి మనకి చాలా స్పెషల్ అని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఈ ఇంటికి కేదారే ముందు వారసుడు అని నిరూపితమయ్యింది. ఇక ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కేదార్తో కలిసి సంక్రాంతి పండగ ఆనందంగా జరుపుకుంటూ ఉంటారు. ఇక ఇదంతా ఓ పక్కన ఉండి గమనిస్తూ ఉంటారు వైజయంతి, నిషిక, యువరాజ్ ముగ్గురు. అప్పుడు వైజయంతి ఇలా అంటూ అనుకుంటూ ఉంటుంది, ఇలాంటి రోజు ఒకటి రాకూడదని నేను ఎన్నో ఎన్నో నిజాలని సాక్ష్యాలని బయటికి రాకుండా చేశాను, ఎన్నో అవమానాలు పడ్డాను, ఇలాంటి రోజు ఒకటి నా కళ్ళతో నేను చూస్తాను అని అస్సలు అనుకోలేదు. మనమేమో ఇలా ఉంటే వీళ్ళేమో భోగి మంటలు వేసుకుంటూ హ్యాపీగా పండగ జరుపుకుంటున్నారు అంటుంది వైజయంతి. వాళ్ళు అలా ఉండటం నేను చూడలేకపోతున్నాను అమ్మి అని నిషికతో అంటూ ఉంటుంది. నేను కూడా చూడలేకపోతున్నాను అత్తయ్య, కానీ తప్పదు కదా అంటుంది నిషిక. మనం ఇప్పుడు తొందరపడి నోరు జారితే వాళ్ళు మనల్ని ఏదో ఒకటి అంటారు. ఇక నిషిక కూడా చేసేదేమీ లేక పక్కనే నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక అందరూ కలిసి భోగి మంటలు వేసి భోగి మంట చుట్టూతా తిరుగుతూ ఉంటారు. జేడీ, కేడీ, ఇక మిగతా ఫ్యామిలీ కూడా భోగి మంటల చుట్టూ తిరుగుతూ ఉంటారు. కౌశికి, జగదాత్రి కలిసి మిగతా పనులు చేస్తూ ఉంటారు. వాటిలో భాగంగానే పిండి వంటలు, రకరకాల పిండి వంటలు పండక్కి స్పెషల్గా వండుతూ ఉంటారు. కేదార్ యువరాజ్ దగ్గరకు వచ్చి ఇలా మాట్లాడుతూ ఉంటాడు. చూడు యువరాజ్, నేను ఎప్పటికీ నీ స్థానాన్ని తీసుకోదలుచుకోవట్లేదు, నువ్వే ఎప్పటికీ ఈ ఇంటి వారసుడివి అని కేదార్ చెప్తూ ఉంటాడు. కావాలంటే నాకు వచ్చే ఆస్తిని అంతా కూడా నేను నీ పేరు మీద రాసిచ్చేస్తాను అని జేడీ చెప్తా ఉంటాడు. సారీ, కేదార్ చెప్తూ ఉంటాడు. నువ్వు కావాలి తమ్ముడుగా, నాకు నీతో ఉన్న బంధం కావాలి అలా అని చెప్పి కేదార్ యువరాజ్ చేతిలో ఆస్తి పేపర్లు పెడుతూ ఉంటే ఇక ఒక్కసారిగా యువరాజ్ షాక్ అయిపోతాడు. అప్పుడు యువరాజ్, నీ ఆస్తి ఎవరికి కావాలి, ఈ ఇంట్లో గుర్తింపు కావాలి అని అంటూ ఉంటాడనమాట. ఇక నువ్వే ఎప్పటికీ ఇంటి వారసుడివి అని కౌశికి కూడా చెప్తూ ఉంటుందన్నమాట. ఇక యువరాజు మాత్రం అది ఎప్పటికీ జరగదక్క అని కౌశికితో చెప్తూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కౌశికి యువరాజు కోపం ఎక్కువ, ఏదైనా ఒకసారి ఫిక్స్ అయ్యాడు అంటే ఎవరి మాట వినడు అని చెప్తూ ఉంటుంది. వాడి మాటలు నువ్వేం పట్టించుకోవద్దు కేదార్ అని కేదార్తో చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కలిసి ఆనందంగా పండగ చేసుకుంటూ భోజనాలు చేస్తూ ఉంటారు. ఇక సుధాకర్ ఇంటికి పెద్ద కొడుకుగా ప్రకటిస్తూ ఉంటాడనమాట.
కేదార్ని పెద్ద కొడుకుగా ఒప్పుకొని ప్రకటిస్తూ ఉంటాడు. చూస్తున్న వైజయంతి, ఏందిది, నేనేం జరగకూడదనుకున్నానో అదే జరిగింది అని అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఈ కేదారు నా ఇంటి వారసుడైపోయి ఉండాడా అని వైజయంతి అనుకుంటూ ఉంటుంది. నా అబ్బోడే కదా ఇంటికి వారసుడు, ఇక ఇప్పుడు ఈ కేదారు కూడానా అని కోపంతో రగిలిపోతూ ఉంటుంది వైజయంతి. ఇక కరెక్ట్గా అదే టైంకి మాధురి మాధురి వాళ్ళ హస్బెండ్ ఒక చిన్న బాబుతో అక్కడికి వస్తారు. ఇక వైజయంతి బుడ్డోడా అని చెప్పి మనవణ్ణి ఎత్తుకుంటుంది. మాధురి నీ గురించి ఎదురు చూస్తున్నా అని చెప్పి ఇక ఇద్దరిని లోపలికి తీసుకువెళ్తారు. ఇక కౌశికి, పిన్ని ఎలాగో మాధురి కూడా వచ్చేసింది కదా, మనం అందరం కలిసి హ్యాపీగా సంక్రాంతి జరుపుకోవచ్చు అని అంటూ ఉంటుంది. ఇక కేదార్ తన రూమ్లోకి వచ్చి వాళ్ళ అమ్మ ఫోటో చూస్తూ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటాడు. అమ్మ, నేను ఏ గుర్తింపు కోసం అయితే ఎన్ని రోజులు పోరాడానో ఆ గుర్తింపు నాకు ఈరోజు లభించిందమ్మా. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. అదే ఇవాళ రోజున నువ్వు బ్రతికుండుంటే ఎంతో హ్యాపీగా ఫీల్ అయి ఉండేదానివి కదా, నువ్వు నన్ను చూసి ఎంతో మురిసిపోయేదానివి కదా అని అనుకుంటూ కేదార్ బాధపడుతూ ఉంటే అదే టైంకి అక్కడికి జగదాత్రి వస్తుంది. జగదాత్రితో పాటు శ్రీవల్లి కూడా అక్కడికి వస్తుంది. అప్పుడు శ్రీవల్లి, అన్నయ్య ఎందుకు బాధపడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు జగదాత్రి, ఈ ఫోటో మా అత్తయ్య గారి ఫోటో, అందుకనే వాళ్ళ అమ్మ ఫోటో చూసి ఫీల్ అవుతున్నాడు అని చెప్తూ ఉంటుంది జగదాత్రి. ఇక ఏది ఒక్కసారి నేను ఆ ఫోటో చూడొచ్చా అని శ్రీవల్లి ఆ ఫోటోని తన చేతిలోకి తీసుకుంటుంది. అలా చూసిన మరుక్షణమే తను కూడా షాక్ అయిపోతుంది. అదేంటి ఈ ఫోటో అనగానే, ఈ ఫోటో నీకు ముందే తెలుసా అమ్మా అని అడుగుతూ ఉంటారు. నన్ను చిన్నప్పుడు అనాథాశ్రమంలో వదిలేసినప్పుడు నా నా ఎమ్మట ఒక ఫోటో పెట్టారని చెప్పాను కదా, అది ఎవడి ఫోటోనే అనడంతో ఒక్కసారిగా షాక్లో ఉండిపోతారనమాట జగదాత్రి అండ్ కేదార్. మా అమ్మ ఫోటో వైజయంతి అమ్మ నీకు అమ్మ అని ఫోటో ఇచ్చారా అని కేదార్ అడుగుతూ ఉంటాడు. అవునన్నయ్య అని శ్రీవల్లి అని చెప్పగానే కేదార్ సరేనమ్మా నువ్వు ఎక్కువగా ఆలోచించుకు అని శ్రీవల్లిని అయితే అక్కడి నుంచి పంపిస్తారు. జగదాత్రి, నాకెందుకో వైజయంతి పిన్ని మన దగ్గర ఇంకా కొన్ని విషయాలు దాస్తుంది అనిపిస్తుంది. మనకేదో తెలియని విషయం తన దగ్గర ఉంది. అయినా మా అమ్మ ఫోటో శ్రీవల్లికి ఇవ్వడం ఏంటి? జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది. మనం మొదటి నుంచి గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. ఎప్పుడు వైజయంతి అత్తయ్య శ్రీవల్లిని కన్న కూతురుగా చూడనే చూడటం లేదు. ఎప్పుడు తనని బయటికి గెంటేద్దామా, ఎప్పుడు ఏదో ఒక నింద తనపై మోపుదామని చూస్తుంది. ఇదంతా ఎందుకు చేస్తున్నారా అని ఆలోచిస్తుంటే నాకు ఒకటే ఒకటి అనిపిస్తుంది, శ్రీవల్లి నీ చెల్లెలు కావడంతో తను ఇలా చేస్తుంది అని నాకు అనిపిస్తుంది. ఆ విషయం బయటికి చెప్తే ఎక్కడ ఆస్తిలో వాటా రాదేమోనని ఇలా చేస్తున్నట్టుంది. ఖచ్చితంగా కారణం అయితే ఇదే ఇదే అయి ఉండొచ్చు అని జగదాత్రి అనుకుంటూ ఉంటుంది. ఇక జగదాత్రి ఈ విషయాలన్నీ చెప్పడంతో ఒకసారిగా షాక్లో ఉండిపోతాడు కేదార్. శ్రీవల్లిని కూడా ఈ ఇంటి వారసురాలుగా తప్పకుండా చేద్దామంటే చేద్దామని ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఇక అలా అనుకొని జగదాత్రి కేదార్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వైజయంతి మాత్రం చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. ఇక ఈరోజు ఎపిసోడ్ రివ్యూ ఇది జరిగింది. రేపటి ఎపిసోడ్ కోసం మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.